శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మేషరాశి వారికి చాలా యోగదాయకంగానే ఉన్నది. అయినప్పటికి కూడాను పనులలో కొంత ఆలస్యం సంభవిస్తూ ఉంటుంది. రాహుగ్రహ సంచారంలో కొంతమేర జాప్యం సంభవిస్తూ ఉండడం వల్ల కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అనేటువంటిది సంభవించవచ్చు. చాలా జాగ్రత్త వహించి నడుచుకోండి. మీరు అనుకున్నటువంటి పనులు అనేటువంటివి పరిపూర్తి చేస్తుంటారు. వీలైతే రుద్రాభిషేకం అనేటువంటిది చేసుకోండి. దానివల్ల మీకు మెరుగైనటువంటి ఫలితాలు సంభవిస్తూ ఉంటాయి. దోషాదులన్నీ కూడాను తొలగిపోతూ ఉంటాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.